ఈ వీడియోలో మనం శివుని మహత్యం, ప్రత్యేక శివ మంత్రం శక్తి, ఎలా జపించాలి, ఎప్పుడు జపించాలి, దీని ప్రయోజనాలు, శాస్త్రీయ ఆధారం మరియు భక్తుల అనుభవాల గురించి వివరిస్తాము. ఒకటి. శివుని మహత్యం. శివుడు సర్వశక్తిమంతుడు, మన కోరికలను తీర్చేవాడు. మహాశివరాత్రి, ప్రదోషం వంటి శివపూజలో మంత్రాలకు ప్రత్యేక స్థానం. శివ మంత్రాలను శ్రద్ధగా జపిస్తే అశేష ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు మనం శివుని అత్యంత శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. రెండు. శక్తివంతమైన శివ మంత్రం ఓం నమః శివాయ. ఇది పంచాక్షరి మంత్రం, అత్యంత శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ఒక్కసారి కూడా నిజమైన భక్తితో జపిస్తే శివుని కృప లభిస్తుంది. అన్ని గ్రహదోషాలు తొలగిపోతాయి, జీవితంలో మంచి పనులు జరుగుతాయి. ఇది శివుని అఖండ ఆలోచనతో జపించాల్సిన మంత్రం. మూడు. మంత్రం ఎలా జపించాలి? సమయం బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు నుండి ఆరు గంటల మధ్య ఉత్తమం. స్థలం శివాలయం లేదా శివలింగం ఎదుట, లేక ఇంట్లో పూజాస్థలం. పద్ధతి తులసి లేదా రుద్రాక్ష మాలతో నూట ఎనిమిది సార్లు జపించాలి. జపించేటప్పుడు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఓం నమః శివాయ జపంతో భయం, అనారోగ్యం తొలగిపోతాయి. నాలుగు. మంత్రం జపించడానికి ఉత్తమ రోజులు. ప్రతిరోజూ జపిస్తే శివకృప ఉంటుంది. ప్రదోష వ్రతం రోజున జపిస్తే కోరికలు త్వరగా నెరవేరతాయి. మహాశివరాత్రి, సోమవారం, కార్తీక మాసం ప్రత్యేకమైన ఫలితాలు ఇస్తాయి. ఐదు. భక్తుల అనుభవాలు. కొందరు భక్తులు ఈ మంత్రాన్ని జపించి జీవితంలో అద్భుతమైన మార్పులు పొందారు. వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు ఈ మంత్రంతో సులభంగా పరిష్కరించబడ్డాయి. ఒక భక్తుడు ఈ మంత్రాన్ని నలభై రోజులపాటు రోజూ నూట ఎనిమిది సార్లు జపించి పెద్ద ఉద్యోగం పొందాడు. ఈ మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. మీ జీవితంలో అద్భుత మార్పులను చూడండి. మీరు ఎప్పుడైనా ఈ మంత్రాన్ని జపించి ఫలితాలు పొందిన అనుభవాలను కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి.